Hi friends, welcome to Malleswari maggam works and tailorings. ఇది వచ్చేకి మగ్గం వర్క్ క్లాస్ 6 అండి. మిర్రర్ స్టిచ్ చేసేది ఎలా అనేది మనం చూపిస్తున్నాం ఆరి వర్క్లో. ఒకసారి చూడండి. ఇది మిర్రర్ అనేది మీరు గమ్ముతో ఫస్టే అతికించుకుని ఒక 5 మినిట్స్ ఆగాక ఇలా చేయండి. చూసారుగా, ఈ విధంగా కింద నుండి జరీ థ్రెడ్ అనేది ఇలా తీసుకొని 1 చూడండి, 2 3 4 5 6 ఈ విధంగా ఇలా 6 వేసి ఇంకా ఈ చైన్ స్టిచ్ అనేది చుట్టూ చేసేయండి. చూడండి, ఈ విధంగా చైన్ స్టిచ్ అనేది రౌండ్గా చేసేయండి. ఈ విధంగా అనేది చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కనుక ప్రీవియస్ క్లాసెస్ మగ్గం వర్క్ క్లాసెస్ చూడకపోయినా, హ్యాండ్ వర్క్ క్లాసెస్ చూడకపోయినా ఒకసారి మనం ఛానల్లో ప్లేలిస్ట్ ఓపెన్ చేసి మన ప్రీవియస్ క్లాసెస్ అన్నీ చూడండి. అవి చూసిన తర్వాతే క్లాస్ 6కి రండి. అప్పుడే మీకు ఈ వర్క్ అనేది ఈజీగా అర్థమవుతుంది. డెఫినెట్లీ ఆ వీడియోస్ అనేది మీరు చూసిన తర్వాతే ఈ వీడియోకి అనేది రండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. మనం వరుస క్రమంలో అనేది పెట్టాం. ఇలా ఇది సెకండ్ రౌండ్ చైన్ స్టిచ్ అనేది ఇలా చేసుకోవడం చూసారుగా ఎలా చేస్తున్నాను. ఈ విధంగా అనేది చైన్ స్టిచ్ చేసేసి 2 రౌండ్స్. ఇంకా బోటీస్ అనేవి కూడా కుట్టొచ్చు దీంతోనే, పూసలు పెట్టి మిర్రర్ వర్క్లో. నేను ఇంకా రాబోయే వీడియోస్లో మీకు ఆ వర్క్స్ అనేది మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇండి నాట్ అనేది వేసేసుకుంటున్నా. 2 లైన్స్ అయిపోయింది కదా. ఈ విధంగా కింద నుండి లాగేస్తే ఆ దారం కిందకి వెళ్ళిపోతుంది. ఇంకింతే, ఇదొక పద్ధతి అండి. ఇది చూడండి ఇక్కడ ఎలా వేస్తున్నానో, ఇది ఒక పద్ధతి. ఇది ముందే అతికించేసాను నేను గమ్ము పెట్టి, మీరు అలాగే ముందే అతికిచ్చేయండి గమ్ముతో. ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ అలా వదిలేస్తే అదనేది అతుక్కుంటుంది. కింద నుండి ఇలా చైన్ అనేది తీసుకొని చూడండి, 1 2 మీకు వచ్చినన్ని ఈ విధంగా అయితే మీరు ఇలా చైన్స్ అనేది ఇలా వెయ్యండి ఆ మిర్రర్ మీదకి వచ్చేలాగా. చూడండి నేను ఎలా వేస్తున్నానో. ఈ విధంగా వేసి మళ్ళీ ఇక్కడ నుండి చూడండి, జాగ్రత్తగా గమనించండి. మళ్ళీ ఇటు, మళ్ళీ దాని పక్కనకి కొంచెం ఇదే విధంగా ఇలా ఫాలో అవుతూ మొత్తం కొంచెం ముందుకు జరుపుకుంటూ ఈ చైన్ స్టిచ్ అనేది ఈ మిర్రర్ నిండేంత వరకు ఈ రౌండ్ నేను చూపిస్తున్నా కదా చూడండి. ఈ విధంగా అనేది మీరు ఇలా కొంచెం పక్కకి ముందుకు జరుపుకుంటూ చూడండి నేను ఎలా వేస్తున్నానో మీరు జాగ్రత్తగా అనేది గమనించండి ఫ్రెండ్స్.
ఇలా ప్లీజ్ అండి, ఇదే కనుక మన వీడియో ఫస్ట్ టైం చూడడం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో. ఈ విధంగా ఇలా అయితే స్టిచ్ చేసేయాలి. ఈ మిర్రర్ అనేది చుట్టూ చూసారా, ఇది మొత్తం ఫిల్ అయిపోయేంత వరకు చుట్టూ ఇంకా ఇలా స్టిచ్ చేసి చైన్ స్టిచ్ అనేది చూడండి, ఈ రౌండ్ అనేది మొత్తం తిప్పేసి ఈ విధంగా అయితే చేసుకొని అది ఫిల్ అయిపోయింది అని మీకు అనిపించగానే ఇంకా అండి ఇంకా కుట్టొచ్చు, బట్ నేను చూడండి ఈ స్టిచ్ అనేది ఫ్రెండ్స్ చూసారా, నేను చైన్ స్టిచ్ చేస్తున్నాను. మీరు ఇంకా అయితే మీరు ఇంకా కుట్టొచ్చు, ఆ రౌండ్ చైన్ స్టిచ్ అనేది ఇంకా కుట్టొచ్చు, బట్ నేనేంటంటే చైన్ స్టిచ్ చేసేస్తున్నా మీకు చూపించడానికి ఒక సదరుగా. ఇదంటే ఇది మాత్రం ఫ్రెండ్స్ తప్పకుండా ఒక 10 ఇయర్స్ అలా ఉంటుందండి ఇది మాత్రం. ఇలా మిర్రర్కి వచ్చి 15 రూపీస్ అలా తీసుకుంటారు బయట కుట్టినందుకు, ఈ విధంగా కుట్టినందుకు. దీని అసలు ఇది అసలు పోనంటే పోదండి, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఈ వర్క్ అనేది. చూడండి ఎంత స్టిఫ్గా అనేది ఉందో చూడండి, లోపల మిర్రర్ అసలు బయటికి వచ్చే అవకాశం లేకుండా చూడండి. ఇలా 2 రౌండ్స్ అనేది నేను చైన్ స్టిచ్ అనేది చుట్టూ చేసేస్తున్నా. చాలా ఈజీగా మనం చెప్పుకోవడం జరిగింది ప్రతి క్లాస్ అనేది. ఒకసారి మీరు మన ప్రీవియస్ వీడియోస్ అనేది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా అయితే ఎండు నాట్ అనేది వేసేయడమే. ఇక్కడ 2 రౌండ్స్ వచ్చిన తర్వాత చూడండి ఎంత బాగుందో అసలు ఈ వర్క్ అనేది. ఇంకింతే ఎండు నాట్ వేసేసుకుంటే అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్. ఇంకా.